క్రీస్తునందు నా హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులరా, ముందుగా డాక్టర్ ప్రవీణ్ పగడాల వారి గురించి నేను మాట్లాడవలసి ఉంది. ఈరోజు ఉదయంకాలం ఆయన రాజమండ్రి సమీపంలో రాజమండ్రి హైవేలో హత్యకు గురయ్యారని విని చాలా దుఃఖపడుతూ ఉన్నాను, చాలా దిగ్భ్రాంతికి గురయ్యాను. ఇటీవల కాలంలో క్రైస్తవ్యాన్ని మట్టుపెట్టాలి అనే ఒక అజెండా, రాజకీయ అజెండా, కేవలం ఈ దేశపు మట్టిని, ఈ దేశ జనముపై ఉన్న అధికారాన్ని శాశ్వతం చేసుకోవాలనుకున్న కొన్ని రాజకీయ పార్టీల కుట్రే మత ఛాందస్వాదం. మత ఛాందస్వాదాన్ని రెచ్చగొట్టి రాజ్యాధికారాన్ని నిలుపుకోవాలనుకున్న స్వార్థపరుల వలన కొన్ని మత కల్లోలాలు భారతదేశంలో చెలరేగుతున్నాయి. ఆ మత కల్లోలాల లేదా మత ఛాందసవాదుల ఆగ్రహానికి లేదా వారి దాష్టీకానికి బలైన వాడే ప్రవీణ్ పగడాల సేవకులు. నాకు ఆయనతో పరిచయం నేరుగా లేదు, కానీ ఒక 4 ఏళ్ల క్రితం Bible Open University India International వారిని అడ్రస్ చేస్తూ ఒక చర్చకు రమ్మని ప్రవీణ్ పగడాల సాక్షి అపాలజిటిక్స్ నుంచి, సంస్థ నుంచి ఆయన లెటర్ రాయడం జరిగింది. అది కూడా దేవుని రాజ్యం, పరలోక రాజ్యంపై, వెయ్యేండ్ల పరిపాలనపై చర్చిద్దాము అని. దానికి బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి ప్రతినిధిగా నేనే సమాధానం పంపాను. లెటర్ డ్రాఫ్ట్ చేసి ప్రిపేర్ చేసి పగడాల ప్రవీణ్ గారికి నేనే లెటర్ పంపాను. అప్పుడు మేము సభలలో బిజీగా ఉండడం వల్ల జయశాలి గారు మేము మరికొంత సమయం తర్వాత మీరు అడిగినట్లుగా మేము చర్చలో పాల్గొంటాం అని తిరిగి రిప్లై ఇచ్చాను. అప్పటి వరకు నాకు ప్రవీణ్ పగడాల ఎవరో తెలియదు, కానీ ఆ లెటర్ మాకు పంపిన తర్వాత ఇంట్రెస్ట్ కలిగింది ఆయన ఎవరో తెలుసుకోవాలని. తెలుసుకున్నాను. ఆయనలో ఒక పోరాట యోధుడు ఉన్నాడు. మత ఛాందసవాదులను ధీటుగా ఎదుర్కోవడం, బైబిల్ పక్షాన పోరాడడం అనేది నన్ను ఆకర్షించింది ఆయన విషయంలో. ఒక మంచి సేవకుడు. అఫ్కోర్స్ ప్రతి సంస్థలోనూ లేదా బోధకుల మధ్య డాక్టరీకి సంబంధించి 1-2 విభేదాలు ఉండొచ్చు, కానీ క్రైస్తవులంతా, బోధకులంతా ఒక్కటే, ప్రపంచ క్రైస్తవులారా ఏకం కండి అనే నినాదంతో ముందుకు సాగుతున్నదే Bible Open University India International. వారితో నాకున్నటువంటి పరిచయం కొద్దిగానైనా ఆ తర్వాత కాలంలో వాళ్ళు చేస్తున్న సేవ, ఆయన ప్రసంగాలు, ఆయన పోరాట పటిమ, రక్షణ టీవీలో ఆయన చేస్తున్న డిబేట్లు, ఇవన్నీ చూసి మనసులో చాలా సంతోషపడేవాడిని. క్రైస్తవ్యంలో ఇలాంటి వాళ్ళు ఉన్నారు, జయశాలి గారితో పాటు మాతో పాటు బైబిల్ పక్షాన పోరాటానికి నిలబడే వాళ్ళు ఉన్నారని చాలా ఆనందపడేవాడిని. అయితే నేరుగా సత్యంతో వారికి ఉన్న ధర్మంతో ఎదుర్కోలేని, చెప్పాలంటే నేరుగా ఎదురుగా ఎదుర్కోలేని గుంటనక్కలు ఒక తప్పుడు విధానంలో దొంగ దెబ్బతీసి praveen pagadala గారిని చంపటం అనేది దారుణం. ఇక్కడ మరొక విషయం గుర్తు చేస్తాను. చావడం అనేది క్రైస్తవ్యానికి కొత్త కాదు. యేసుక్రీస్తు వారు నేర్పిందే ప్రాణత్యాగం చేయమని. ఎన్నో వేల ప్రాణాలు మొదటి శతాబ్దంలోనే లక్షల ప్రాణాలు క్రైస్తవ్యంలో ఫణంగా పెట్టబడ్డాయి, బలయ్యాయి. మొదటి శతాబ్దం క్రైస్తవులందరూ అసువులు బాశారు. దానికి మూలం మూల పురుషుడు, పునాది వేసిన వాడు యేసుక్రీస్తు. ప్రాణాలు పోతాయన్న భయం ఎప్పుడూ క్రైస్తవ్యానికి లేదు. వారికి తెలియంది ఏమిటంటే, ఒక ప్రాణం తీసేస్తే భయపడతామనో, బెదురుతామనో, ఆగుతామనో, చాప చుట్టేస్తామనో వాళ్ళు అనుకుంటున్నారు. చంపే కొద్దీ వాళ్ళకు అలుపు వస్తుందేమో, చచ్చే కొద్దీ క్రైస్తవ్యం ఉధృతమవుతుందన్నది మాత్రం వాస్తవం. ఎందుకంటే త్యాగాలు, యేసుక్రీస్తు త్యాగం ప్రపంచం అంతా విస్తరించింది. తిరుగులేని సంఖ్యతో క్రైస్తవ్యం పునాది వేయబడింది, పాతుకుపోయింది. బలమైన స్థిరమైన పునాది రాజ్యముగా క్రైస్తవ్యం విస్తరించింది. ఈరోజు praveen pagadala గారితో ఈ హత్యాకాండ ఆగదు. రేపు నేను కావచ్చు, ఆ తర్వాత మరొకరు కావచ్చు, ఆ తర్వాత మరొకరు కావచ్చు. ఆల్రెడీ ప్రభువు మనల్ని సిద్ధపరిచాడు. లోకము మిమ్మల్ని ద్వేషించింది అంటే గుర్తుపెట్టుకోండి, నన్ను ద్వేషిస్తుంది. మిమ్మల్ని చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేస్తున్నానని చెప్పుకునే కాలం వస్తుంది అన్నాడు. ఆల్రెడీ వచ్చింది. కనుక చాలామంది క్రైస్తవ సేవకులు, బోధకులు, క్రైస్తవ సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. ఈ భారతదేశం ఒక చక్కటి రాజ్యాంగాన్ని మనకిచ్చింది. ఆ రాజ్యాంగం ప్రకారం ఎవరైనా ఎవరి నమ్మకాన్నైనా ఎవరి విశ్వాసాన్నైనా యథేచ్ఛగా ప్రకటించుకోవచ్చు, నమ్మొచ్చు, నమ్మిన దాన్ని ప్రకటించుకోవచ్చు.
అలాంటి రాజ్యాంగం కలిగిన మన దేశాన్ని, మన రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసే ఇలాంటి గుంట నక్కలు మత ఛాందసవాదులపై పోరాటం ఆగదు అని నేను మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ప్రపంచ క్రైస్తవులారా, భారతదేశ క్రైస్తవులారా, తెలుగు రెండు రాష్ట్రాల క్రైస్తవులారా, ఏకం కండి. భారత రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసే ఎవడైనా మన పోరాటంతో తోక ముడవాలి. ఒక్క ప్రవీణ్ పగడాల చావు కాదు, మన చావులు జరిగినా పర్వాలేదు, ఈ వారసత్వాన్ని, క్రైస్తవ్యాన్ని 4 తరాలకు మనం అందించాలి. అందుకే పోరాటం చేద్దాం. మన ప్రాణాలు పోకుండా కాదు పోరాటం, క్రీస్తు కొరకు, బైబిల్ కొరకు మన ప్రాణాలు పోతాయి. యేసుక్రీస్తు చెప్పాడు కనుక పోతాయి, పోతాయి, చంపేస్తారు, హతసాక్షులం అవుదాం. కానీ ఒక పోరాటం మాత్రం చేద్దాం. భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని మార్చాలన్న కుట్రను అడ్డుకుందాం.
Join us for the biggest AI
భారత రాజ్యాంగాన్ని మారుస్తామనే ఒక రాజకీయ పార్టీ చేస్తున్నటువంటి ప్రకటనను అడ్డుకుందాం.
August. That's.
ఆ దౌర్భాగ్యపు స్థితి దేశానికి పట్టకుండా మన బ్రతుకుల చివరి వరకు పోరాటం చేద్దాం. ప్రవీణ్ పగడాల వారి కుటుంబానికి నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను. సేవకుడిగా కొద్ది కాలం మనల్ని ఆయన వీడినా, ఆయన సేవను బట్టి, దేవుని చిత్తమును బట్టి ఆయన పరదేశంలో ఉంటే మనం కూడా పరదేశకు వెళితే ఆయన్ని కలుసుకుంటాం. ఆయన ప్రాణాలు వదిలేడనే దానికంటే ఆయన ప్రాణత్యాగం మనలో పౌరుషాన్ని రేపుతుంది, మన బాధ్యతను గుర్తు చేస్తుంది. ఆ తర్వాత వరుసలో మనం కూడా ప్రాణత్యాగం చేయాలన్న ఒక ఆలోచన మనలో రేకెత్తిస్తుందని గుర్తు చేసుకొని ఆవేశాలకు, కోపాలకు గురై ఎలాంటి తప్పుడు చర్యలకు పాల్పడకుండా ఈ రోషాన్ని, పౌరుషాన్ని ప్రభువును చాటటంలో ఎంతగా వాళ్ళు మనపై విరుచుకుపడితే అంతగా ప్రభువును ప్రకటిద్దాం. ఎంతమందిని చంపుతారో అంతకు ఎక్కువగా ప్రభువు గురించి, క్రీస్తు గురించి, క్రీస్తు మార్గం గురించి ప్రకటన చేద్దాం.